అందరికీ నమస్కారం అండి, నా పేరు రాజేష్. ఈరోజు మనం పక్కన ఉన్న సిటీ అండ్ జూము సిటీ వచ్చామన్నమాట. సిటీ అండ్ సిటీ కానీ ఒక టౌన్ లాంటిది, పల్లెటూరు లాంటిది. దీంట్లో వచ్చేసి ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఓన్లీ పుచ్చకాయలు అమ్ముతారు. పుచ్చకాయలు చాలా ఫేమస్ అన్నమాట. ఇంకో ఫేమస్ ఏంటంటే మనం ఆ తోట దగ్గరకు వచ్చి ఎదర ఒక తోట ఓనర్ కూర్చుంటాడు అనమాట. తనతో కూర్చుని తనతో మాట్లాడి ఏంటంటే లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళి ఏదైతే అది ఏ పుచ్చకాయ నచ్చితే ఆ పుచ్చకాయ తీసేసుకుని బయటకు వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ వెయిట్ చూసి వాడికి మనీ ఇవ్వాలన్నమాట. లేదు నువ్వు లోపలికి వెళ్తే లోపల నువ్వు పుచ్చకాయలు ఎన్ని తినేసినా ఫ్రీ. నిజంగా అండి, లోపల పుచ్చకాయలు ఎన్ని తినేసినా ఫ్రీ. నువ్వే నువ్వే బాటిల్ తీసుకోవడం అలా చేయడం చేయొచ్చు. కాకపోతే మనం ఇక్కడికి వచ్చాం కదా, ఆయనకి ఆయనకి లాస్ ఉంది అని చెప్పేసి ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి పుచ్చకాయ చూడడానికి వెళ్తున్నాం. ఇదిగోండి ఇదిగోండి ఇదే పుచ్చకాయ తోట, ఒకసారి మీరే చూడండి.
వాటర్ మెలన్
ఇదిగో ఉన్నది పుచ్చకాయరా, వాటర్ మిలన్ అంటే పుచ్చకాయరా.
వాటర్ మెలన్
అబ్బా నీ తెలుగు నాకన్నా బాగుందిరా, సరిపోయింది. ఇదిగో ఇదిగో చెనక్కాయ కూడా ఉన్నట్టుంది.
శనక్కాయ కూడా ఉంది.
అదిగోండి పుచ్చకాయలు. ఏయ్ పడిపోయింది అక్కనే షాయ్. ఇదిగోండి పుచ్చకాయ, చూసారా పుచ్చకాయ. ఇదంతా పుచ్చకాయ పుచ్చకాయ వ్యాపారం అన్నమాట ఇక్కడంతా. అదిగోండి అక్కడ ఉన్నాడు చూడు, అతను అతను వచ్చేసి ఆ పుచ్చకాయ అమ్ముతాడు. అక్కడున్న వాళ్ళు వచ్చేసి వాళ్ళని అడుగుదాం ఎంత ఉంటుందో ఆ పుచ్చకాయ కొని అప్పుడు టేస్ట్ చేసి చూద్దాం. ఎందుకంటే చాలామంది ఏంటంటే ఇక్కడికి వచ్చేసి పుచ్చకాయలు తినేసి వెళ్ళిపోతారండి. వాళ్ళు ఎప్పుడు మనీ కట్టరు, చాలా తక్కువ కడతారు. కానీ మనం పాపం వాళ్ళు కూడా అదే ఫార్మర్లు కదా, ఏమి ఉండదు. సో మనం ఏం చేద్దామంటే ఇలాగా జస్ట్ ఏదైనా ఒక పుచ్చకాయ తీసుకుందాం, తీసుకుని ఏదో కొనుక్కుందాం, కొనుక్కుని ఏదైనా చిన్న సపోర్ట్ చేద్దాం వాళ్ళకి. సో ఇదైతే భలే ఉంటుందండి, ఎందుకంటే మనం వచ్చి సరదాగా మనకు మనకి పుచ్చకాయ తీసుకెళ్తాం కదా, బాగుంటుంది యాక్చువల్లీ. ఓనర్స్ మాట,
没有大的。
ఓకే వీళ్ళ ఓనర్స్ మాట. అదిగోండి తనే ఓనరు, వాళ్ళ కూతురు, వాళ్ళ అదే వాళ్ళ మనవడు మనవరాలు. కమ్ దారా, ఇంకా వాళ్ళతో వెళ్దాం, వాళ్ళు చూపిస్తారు మనకి. అంటే మనం ఇక్కడ తోటలో మొత్తం తిరగవచ్చు మాట ఇక్కడంతా. ఇక్కడ ఏమి ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. కాకపోతే వాళ్ళు ఏం చేస్తారంటే మనకు ఫ్రెష్గా తీసేస్తారు అన్నమాట నార్మల్గా. ఎందుకంటే నేనేం చెప్పానంటే నాకు పుచ్చకాయలు చూడడం రాదు. ఇది చూడండి ఏదో పగిలిపోయింది ఇక్కడ ఆల్రెడీ ఒకటి. నాకు పుచ్చకాయలు చూడడం రాదు, మీరే ఒకటి చూసే ఉండి అని చెప్పాను. చెప్తే వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. ఆ చిన్నపిల్లోడు ఆ చిన్నపిల్ల, చూద్దాం వాళ్ళ ఏ ఏమి హెల్ప్ చేస్తారు.
呀，那这也有大的呀。
ఇదిగోండి బాబోయ్ ఎంత పెద్ద తోట అసలు. అదిగోండి ఈ తోట అంతా వాళ్ళదేనంట.
这讲啥？
చెనక్కాయలు కూడా ఉన్నాయి.
你看看那有大了已经，点都摘了了。
<laughs>
耶。
అదిగోండి ఇద్దరు చెక్ చేస్తున్నారు. అమ్మ ఉరుగుతా ఉరుగుతా వెళ్తుందిగా. చెక్ చేస్తున్నారు ఇద్దరు, ఎక్కడో పెద్ద పుచ్చకాయ దొరుకుద్దామని. చూద్దారండి. నీచని చురుగోమా జయందా జిబియా.
是西瓜吗？
啊，
那我们买的西瓜不都是这样种出来的？
哦，不是不是，你来这这个地方来过没有？
没有啊。
哦，ఇవ్వండి పుచ్చకాయలు. అదిగో చూస్తున్నారు దాను.
那也可以直接摘，那也可以直接招。
నాగా 哦，该自己走。
嗯。
哦，<laughs> 都说了。
但我们不知道什么样的是熟的呀。大的是熟的吗？
嗯，都熟了。
అన్నీ ఉడికిపోయాయి. ఉడికిపోవడం అంటే అన్నీ పండిపోయాయంట. అన్నీ పండిపోయాయంటే మనం కూడా చెక్ చేసుకోవచ్చు. లాబా ఒరే అది తొక్కకు సరేనా, తొక్కకుండా వెళ్ళు. ఏ చలి కాంక చిగా
里面有大的。
లీమియా అని అవుతా హో చూబా. దాన్ని అయితే మనం లోపలికి వెళ్ళి చూద్దాం, మనకేమన్నా పుచ్చకాయ దొరుకుద్దేమో ఇక్కడ. కానీ కల్చర్ భలే ఉంది కదండి. సరదాగా వచ్చి వాళ్ళతో పాటు ఓ పుచ్చకాయల వేట పుచ్చకాయల వేట మొదలెట్టమాట. అమ్మో ఎలాంటి పుచ్చకాయని అంటే పుచ్చకాయని ఎలా చెక్ చేయాలో నాకైతే తెలియదు. సో వాళ్ళని అడిగాను, ఒకవేళ మీకు కనుక పుచ్చకాయ ఎలా చెక్ చేయాలో తెలిస్తే మాత్రం ఖచ్చితంగా చెప్పండి. అదిగోండి వాళ్ళు వాళ్ళు కూడా చెక్ చేస్తున్నారు. ఇది ఇంక ఫోన్ వదలట్లేదు, మొత్తం అంతా చెక్ చేస్తున్నారు వీళ్ళు కూడా. చూడండి ఏడాడు ఉన్నాయి పుచ్చకాయలు.
别别在这打了。
ఏంటి నీకు తెలుసా ఎలా చూడాలో?
可以。
అట్లా అంటే ఏంటి అదేం చేయ లేచి చెప్పుద్ది ఏంటి ఇప్పుడు అది? నేను ఉడికిపోయి అదే ఉడికిపోయి పండిపోయానని.
嗯，就我这包上点。
బాగుందా అది? మరీ చిన్నగా ఉంది బే మంచి. ఓ వావ్ ఖై నగజమయా ఖై
可以啊。我先搁到那儿了，我别会儿炸。
对，我们找大的。哇，这里面都有啊，你看。
对对对，我看见了看见了，అదిగోండి. 你知道吗？家妈看，<laughs> 你你你干啥？
不知道。好大的。
ఇదిగోండి అయితే అందరూ ఇప్పుడు వెతుకుతున్నప్పుడు పుచ్చకాయల వేట మనోడు ఏటో వెళ్ళిపోతున్నాడు. ఏమా ఊ దొరికేసిందండి ఓయ్ పుచ్చకాయ. అబ్బా నా నాదిగమా
可以啊。
这个输了吧？
啊，都熟都熟。
是不是？多数的。
你在？
那好，那该拿吧。我不动。అయితే ఈ పుచ్చకాయని సెలెక్ట్ చేసుకున్నాం అన్నమాట చివరికి. నీకే గీతా షో అయ్యో నీ నీ గీతా బా నీతో పూహోయ్. ఓకే దొరికేసింది మనం పుచ్చకాయ. ఒరే ఎక్కడికి వెళ్ళిపోతున్నారా? నడుచుకుంటూ ఇండియాకి వెళ్ళిపోతావేంటి బాబు? నాన్న దొరికేసింది మన పుచ్చకాయ వచ్చే కనుకన్నాగా జోలో జోలో కాక. అయితే మేము పుచ్చకాయ చూసామండి ఆల్రెడీ. ఇక్కడ చాలా పుచ్చకాయలు ఉన్నాయి. అయితే మేము రెండు పుచ్చకాయలు సెలెక్ట్ చేసుకున్నాం. అయితే ఇది మాట ఏంటంటే ఇక్కడ వెరైటీ ఏంటంటే ఈ పొలాల్లోకి వచ్చి మనమే పుచ్చకాయలు సెలెక్ట్ చేసుకుని చెప్తే వాడే కట్ చేసి వాళ్ళే కట్ చేసి మనకి ఇస్తూ ఉంటారు అన్నమాట. అది వచ్చేసి మేము మామూలుగా ఇగోండి ఇక్కడ అన్నీ ఉన్నాయి చూడండి, ఇవన్నీ పుచ్చకాయలే. ఇగోండి ఇదంతా పుచ్చకాయలే. ఒరే కరెక్ట్గా దిష్టి బొమ్మలా ఉన్నావురా సెంటర్లో.
ఎత్తుగా సరిపోయావు. ఇదిగోండి ఆ తోట.
咦，这 个西瓜也好大。
దోయ్ దోయ్这肯定了，这个这里也有，这里也有，呃，都是好大的西瓜，两个够了，不用不用的，都是来就是来买卖嘛，啊，
我们就买两个吧，走吧。但这个这个太大了，这个也可以要。你看这个太大了。
哦，你不可以有所有的吧，好不好？
啊？
<laughs> 我们不卖所有的。 <laughs> ఇదండి. అయితే మీకైతే అలా అనిపించింది అండి బాబు, నాకైతే సూపర్ ఉంది. ఎందుకంటే మనమే వచ్చి ఇంత ఫ్రెష్ అండ్ ఫ్రూట్స్ అయితే ఇంకెక్కడ దొరకవండి. ఇంకో విషయం ఏంటంటే ఇది సొంత ఫార్మ్ అంట, వీళ్ళది ఆర్గానిక్గా చేస్తారంట, ఇన్ఆర్గానిక్ కాదు, ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అన్నీ వాడతారంట మరి. సో ఇదండి మొత్తాన్ని పుచ్చకాయ సెలెక్ట్ చేసాం. ఇప్పుడు వెళ్ళి చూద్దాం ఆ పుచ్చకాయ ఎలా ఉంటుందో కట్ చేసిన తర్వాత లోపల.
ఆగిపోయింది.
యా చాలా కరెక్ట్గా ఉంది కదా, రెడ్గా ఉన్నాయి.
哇，
<laughs>
这熟了吗？
చోళయా
熟了，都熟了。
కొండ అనుకుంటా ఇది కదా,
సూపర్ ఉంది, అదే ట్రై చేద్దాం.
嗯嗯哎，
Okay let's go. <laughs> Wow super, love it.
కొండ. వాళ్ళనే తినమంట.
చెప్తా
多少斤啊？称了吗？称了，十五块钱。
可以，
这瓜熟透了。
你们吃吧，我们一起吃这个。
不，俺俺几个强的吃可多了。
No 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 no，我们我们都是，不不，没事没事没事，come on come on come on，我们一起吃吧，没事没事，真的真的，没事没事，真的没事。
讲那一半 还吃完呢，讲那一 半 还没吃完呢。
No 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 no，没事没事，真的真的，一起吃吧，没事。Go on go on go on go on go on，吃不完，真的吃不完，你可以拿吧，我们一起吃吧，来吧来吧来吧，拿吧拿吧，可以。
我们吃不完。这个花哦，
不是，这是那一片吃的，这一片这一片要多少钱？
嗯，నేను వాళ్ళని కూడా తినమంటున్నాను అనమాట, ఎందుకంటే తినలేం. తినరా తీసుకో, 来吧来吧，一起吃吧，来吧，没事，没关系没关系，来吧来吧，来吧来吧来吧，come come come，没事没事没事，come here，it's okay it's okay, come here come here, it's okay，真的没事，来吧，你也吃吧，一起吃吧，来，
吃对的，都收了自己的。
అమ్మ
这么少，你们拿一个一个吧，
ఇది చాలా పండు అయిపోయింది.
సూపర్ ఉంది కదా, కానీ భలే ఉందండి నిజంగా. మొత్తం ఈ రెండు వచ్చేసి మనకి అయింది వచ్చి ఖర్చు వచ్చేసి పదిహేను ఏళ్ళండి అంతే.
同样这个西瓜，我们拿的太小了。哦， <laughs> 儿子已经切开了。
搁这上放一个，
అది వాళ్ళు కూడా రెండు తీసుకున్నారు.
看一下，俩俩一块搁吧。
五块钱，五块钱，
好，把那个也给俺切了。
嗯，
找个烂切吧，
你们你们可以不切，
啊。
弄那袋儿，那袋儿。
我们那个吃不完。
真的，我们可以一起吃吧，没事。
找一个烂的切了吧。
放的。
等一下，你不要啃呐，快点。
వావ్, మా అయితే చంపేసాం. ఒక రేంజ్లో వచ్చాయండి.
哎呀，你还没弄，还弄啥呢？
已经烂了，这怎么弄啊？先尝一块儿，去去。
来来，你们你们来几个，我们吃不完，真的吃不完，我们一起吃吧。
OK OK，把这个切了，嗯行。
把这个弄红的。
红的它好吗？
<laughs> 来吧，不用不用打给那个，你们吃这个。
找哪啊？但是这个已经烂了，这个烂的就切了。
哎呀，不用吃了吧，已经有太多了。
好有面
嗯。
你好有钱呀，小宝。咦，你看我这个烂帽子。
哎，你拿到这样，你咋拿呢？
వావ్,
మేము ఫారినర్స్ రావడం ఇక్కడ చాలా అరుదుమాట. సో మనం రాగానే అక్కడ పోలీస్ కూడా వచ్చేసాడు. ఏం చేస్తున్నారు మీరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఓకే ఏంటి అది ఇది అని చెప్పేసి అడుగుని పోలీసు. సో అంటున్నాడు అనమాట, ఇక్కడ చాలా బాగుంటుంది, ఇక్కడ తినేసి వెళ్ళండి అంటే మేము కూడా అన్నాం, మీరు కూడా తినండి అంటే అప్పుడు మేము తీసుకోకూడదు, డ్యూటీలో ఉన్నప్పుడు ఏం తీసుకోకూడదు అన్నాడు.
రండి. ఆ పోలీస్ గారు చెప్తారు అందరూ.
సో తను ఇంకా వెళ్ళిపోతున్నాడు అనమాట ఇప్పుడు. కానీ మేము మాత్రం కొంచెం ఫస్ట్లో ప్యానిక్ అయ్యాం, ఎందుకు వచ్చాడో ఏం ఏం చేస్తాడు ఇది అని చెప్పేసి. కానీ జస్ట్ వచ్చి అలిగి అడిగాడు మాట, మమ్మల్ని అందరూ అడిగి వెళ్ళాడు. ఈ కుర్రోడు ఇంకా వాళ్ళ వాళ్ళ వాటర్ మెలన్ కూడా మేము తినేసాం యాక్చువల్లీ. వాళ్ళ వాటర్ మెలన్ కూడా చాలా బాగుందండి.
ఈ బాయ్.
కానీ మాది వచ్చేసి చాలా తీగా ఉంది. కానీ మస్తు ఎంజాయ్ చేసాం మేమైతే ఈరోజు మాత్రం.
ఇదండి, ఎంతమంది ఉన్నారు ఇక్కడ, ఫుల్గా తింటా. ఇంకా మీకైతే ఎలా అనిపించింది? నాకైతే సూపర్ అనిపించింది ఇలాంటి ఏరియాలో వచ్చి ఇలా పల్లెటూరులో తినడం అంటే. యమ్మీ యాక్చువల్. మొత్తానికి పుచ్చకాయ అయితే తినేసాం ఈరోజు. మీకు ఎలా అనిపించిందో అది కామెంట్స్లో చెప్పండి. మన ఇండియాలో పుచ్చకాయలు కూడా ఇలాగ అమ్ముతారా లేదా అంటే, నా ఇండియాలో ఉన్నప్పుడు తిన్నానండి, రోడ్డు మీద ఎక్కువ తింటూ ఉంటాను. సో మనం ఇప్పుడు ఇక్కడ చైనాలో ఇలా తింటాం అన్నమాట పుచ్చకాయ. ఇలా తింటే ఫుల్ ఆర్గానిక్ ఫ్రెష్ అన్నమాట. ఇప్పుడే ఇక్కడ నుంచి తీసుకున్నాం, ఇక్కడ నుంచి తీసుకున్నాం, తను కట్ చేసింది, ఇప్పుడు మనం తింటున్నాం.
过来一下，
Let's go.
嗯，
మళ్ళీ అడ్వెంచర్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అబ్బా, అంతవరకు జై హింద్.
这个撒上之后。